హలో ఫ్రెండ్స్, ఈరోజు నాలుగో రోజు ఓటింగ్ చూద్దాం. నిన్న కొంతమంది సెలబ్రిటీలు కన్ఫర్మ్ అయ్యారని షార్ట్ వీడియోలో పెట్టాము. ఈరోజు ఇంకొక ఇద్దరు సెలబ్రిటీలు కన్ఫర్మ్ అయ్యారు. ఒకళ్ళు ఎవరంటే నాగదుర్గ డ్యాన్సర్ అమ్మాయి, నెక్స్ట్ వచ్చి శెట్టి కమెడియన్ అన్నాడు కదా, వీళ్ళిద్దరైతే కన్ఫర్మ్ అయినట్టు మనకు తెలుస్తుంది బయట. ఈరోజు నాలుగో రోజు ఓటింగ్లో ఈ 15 మందిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో ఓటేయండి. జియో హాట్స్టార్లోకి వెళ్ళి ఆ కంటెస్టెంట్ ఎవరో కూడా కామెంట్ చేయండి. ఓకే, ఇవి లీడ్లో ఎవరున్నారు, ఫస్ట్లో ఎవరున్నారు అనేది చూద్దాం మనం. ఫస్ట్ పవన్ కళ్యాణ్ జవాన్ ఉన్నాడు. అయితే జవాన్ ఆడే ఆట కానీ తీరు కానీ, తర్వాత బేసికల్లీ నిన్న కూడా కొంచెం తనకి లీడర్షిప్ ఇవ్వాల్సింది నాగా, కానీ ఇవ్వలేదు. సెకండ్ వచ్చి శ్రీజ దమ్ము, వీళ్ళిద్దరైతే కన్ఫామ్ BB9లో ఉంటారు. పవన్ కళ్యాణ్ జవాన్ కానీ శ్రీజ దమ్ము కానీ కన్ఫర్మ్ అయినటువంటి ఇద్దరు. నెక్స్ట్ థర్డ్ ప్లేస్ వచ్చేసి షాకీబ్. నిన్న ఫస్ట్ ప్లేస్లో షాకీబ్ ఉన్నాడు, ఈరోజు థర్డ్ ప్లేస్కి వచ్చేసాడు. నేను చెప్పుకున్నాం కదా స్థానాలు మారవచ్చు అనుకున్నాం కదా, థర్డ్ ప్లేస్లోకి షాకీబ్ వచ్చేసాడు. 4 మాస్ మ్యాన్, ఈ మాస్క్ మ్యాన్ హరీష్ కూడా కన్ఫామ్ BB9కి. ఇక్కడ ముగ్గురు కన్ఫామ్, పవన్ కళ్యాణ్ జవాన్, శ్రీజ దమ్ము, మాస్క్ మ్యాన్ హరీష్, వీళ్ళు ముగ్గురు కూడా BB9కి కన్ఫామ్ క్యాండిడేట్స్. ప్రసన్న కుమార్ వచ్చి ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళిపోయాడు. అయినా కానీ వైల్డ్ కార్డులోకి ఏమైనా వస్తాడా చూడాలి, ఓటింగ్ అయితే పడతానే ఉంది ఇంకా. నెక్స్ట్ మనీష్, మర్యాద మనీష్కి కూడా ఓటింగ్ పడతానే ఉంది, అయితే 6th ప్లేస్లో పడుతుంది. 7th place demon Pawan పడుతున్నాడు కానీ సైలెంట్ కూర్చుంటున్నాడు. గేమ్ ఆడితే ఆడతాడు, లేదంటే ఏం మాట్లాడని కూర్చున్నాడు. నిన్న మాత్రం కొంచెం పిలవలేదని గేమ్లో కొంచెం వాయిస్ రైజ్ చేశాడు. అట్లా కాదు కదా, తను కొంచెం మాట్లాడుతూనే ఉండాలి కదా, ఏం మాట్లాడు సైలెంట్ కూర్చున్నాడు. అయినా కానీ ఓటింగ్ పడతానే ఉంది. నెక్స్ట్ అనుష, కల్కి, శ్వేత వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళైతే ఉండరు. ఫస్ట్ 6-7 స్థానాల వరకే, 1 నుంచి 6-7 స్థానాల లోపే తీసుకుంటారు. తర్వాత వాళ్ళు తీసుకునే ఛాన్సెస్ అయితే వెరీ తక్కువ. ఇప్పటికైతే కన్ఫర్మ్ క్యాండిడేట్స్ అయితే మనకు బయట తెలిసిన విధంగా, మన గెస్సింగ్ విధంగా పవన్ కళ్యాణ్ జవాన్, శ్రీజ దమ్ము, మాస్మన్ హరీష్, నెక్స్ట్ వచ్చి షాకిబ్, వీళ్ళు నలుగురు అయితే కన్ఫామ్ అని బయట తెలుస్తుంది. మనకు కూడా కొంచెం గెస్సింగ్లో వాళ్ళు నలుగురు ఉంటారనిపిస్తుంది. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరుంటారు, మర్యాద మనిషి గారు ఉంటారా, లేదంటే డిమాన్ పవన్ ఉంటాడా, అనుష ఉంటుందా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఓటింగ్ రిజల్ట్ కూడా మారిపోతూ ఉంది. ఈ విధంగా నాలుగో రోజు ఓటింగ్లో ఉన్నారు. ఈ 15 మంది కంటెస్టెంట్లు మీ ఇష్టమైన వాళ్ళకి ఓటు వేసుకోండి, ఓటు వేసుకొని వాళ్ళని ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ వచ్చి ఎవరు మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరో కూడా కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.